సమస్యల పరిష్కారానికై అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ పన్నెండు వరకు ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు జరిగే బస్సు యాత్రను జయప్రదం చేయండని ఏఐఎస్ఎఫ్ నాయకులు పిలుపునిచ్చారు. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే బస్సు యాత్రను జయప్రదం చేయాలని కోరుతూ పార్వతీపురం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల ముందు కరపత్రాలు విడుదల చేశారు. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు గుజ్జుల వలరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గిరిజన విద్యార్థుల బ్రతుకులు ఇరవై సంవత్సరాల వెనుకకు వెళ్లిందని ఆవేదన వ్యక్తం చేశారు.
విద్యార్థుల ఐక్యత. ఇరవై విద్యారంగ సమస్యల పరిష్కారం చేయాలి.
గిరిజన గిరిజన గురుకులాల్లో ఖాళీగా ఉన్న పోస్టులను తక్షణమే భర్తీ చేయాలి.
చేయాలి. చేయాలి, చేయాలి.
విద్యార్థులు.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు పార్వతీపురంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఈ నెల ఇరవై రెండు ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి నవంబర్ పన్నెండవ తారీఖు వరకు చేయబోయేటువంటి బస్సు యాత్రకు సంబంధించినటువంటి కరపత్రాన్ని విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ రాష్ట్రంలో విద్యార్థుల సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నాయి. పాలక ప్రభుత్వాలేమో హామీల మీద హామీలు ఇచ్చారు. ఆ మేరకు వారి యొక్క హామీలను మర్చిపోయి విద్యార్థులను మరింత మోసం చేయడానికి ఇవాళ ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ పెద్ద ఎత్తున ఆందోళన బాట బట్టి విద్యార్థులను చైతన్యం చేయడానికే హిందూపురం నుండి ఇచ్చాపురం, ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు యాత్ర బయలుదేరుతా ఉంది ఇరవై రెండవ తారీఖున. ఇవాళ ఈ రాష్ట్రంలో మనం ఒకసారి చూసినట్టయితే ఇవాళ ప్రత్యేకంగా గిరిజన ప్రాంతాలైనటువంటి ఈ ప్రాంతంలో ఇప్పటికీ విద్యార్థులు ఆరు వందల పదకొండు మంది విద్యార్థులు ఉన్నటువంటి ఒక పాఠశాలలో, గిరిజన సంస్థలో, విద్యా సంస్థలో కేవలం పది కూడా ఇవాళ మౌలిక సదుపాయాల కల్పన కోసం ఉండాల్సినటువంటి గదులు లేక, పౌష్టిక ఆహారం లేక దాదాపుగా నూట అరవై మంది విద్యార్థులు జబ్బుబారిన పడతా ఉంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఐటీడీఏ అధికారులు కావచ్చు, ఆ రంగానికి సంబంధించినటువంటి డీడీలు కావచ్చు, ఏం చేస్తా ఉన్నారు? ఇవాళ విద్యార్థులు హాస్పిటల్ పాలై ఇద్దరు విద్యార్థులు మరణిస్తా ఉన్నారు. విద్యార్థులు మరణించారు. ఇంకా కొంతమంది.